Guntur పశ్చిమ నియోజకవర్గంలోని ఏటీ అగ్రహారం, ఆదర్శ్ నగర్, సుబ్బారెడ్డి నగర్ ప్రాంతాల్లో సీసీ డ్రైన్లు, రహదారుల నిర్మాణానికి బుధవారం ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. 2 కోట్ల రూపాయల వ్యయంతో నేడు అభివృద్ధి పనులు ప్రారంభించామని చెప్పారు. శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం నేపథ్యంలో అంతర్గత రోడ్లు అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. Tdp పశ్చిమ మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 2 డివిజన్స్లో 25వ డివిజన్ మరియు 31వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా 2,35,00,000 రూపాయల వర్క్స్కి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాము. అక్కడ ఆదర్శ నగరు, మహాత్మా గాంధీ నగరు, సాయి నగరు, అదేవిధంగా సుబ్బారెడ్డి నగరు అండ్ ఇప్పుడు 31వ డివిజన్లో ఇక్కడ కూడా డ్రైన్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ అన్నిటికీ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా మనకి మా జ్యోతి గారు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అక్కడ గాలం వెంకటేశ్వరరావు గారు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లోకి ముందుంటూ కూటమి ప్రభుత్వం ఇటు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళగా ముందుకు తీసుకెళ్తా ఉంది. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటు చూసినా కూడా ఈరోజు అభివృద్ధితో ముందుకెళ్తా ఉంది, సంక్షేమంతో ముందుకెళ్తా ఉంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ స్థానికంగా కొన్ని రోడ్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, కొంచెం వైడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అవి కూడా త్వరితగతిన పూర్తి చేస్తాం. మరి మనకి ఏటి అగ్రహారం 0 లైన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, సగం రోడ్లు చేసుకున్నారు, ఇంకో సగం రోడ్డు పెండింగ్లో ఉంది. దాన్ని కూడా చాలా ఫాస్ట్గా పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్తూ, చక్కటి ప్రభుత్వంతో ముందుకు వెళ్తూ ప్రజల యొక్క డెవలప్మెంటే ధ్యేయంగా మా యొక్క పనితీరు కనపరుస్తూ వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దానికోసమే ఇప్పుడు దృష్టి పెట్టి ఫాస్ట్గా ఈ వైడనింగ్ కూడా చేసుకుంటున్నాం. అంటే కొంతమంది స్థానికంగా కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది. సో దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేసి దాన్ని వైడ్ చేసుకుంటాం. శంకర్ విలాస్ ఆర్ఓబి కారణంగా చాలా రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందులో ఈ రోడ్డు కూడా ఒకటి కాబట్టి దాన్ని ఫాస్టప్ చేసే ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నంత వరకైనా రోడ్డు వేసేస్తే ప్రాబ్లం కొంతవరకు క్లియర్ అవుతుందని చెప్పేసి అంటున్నారు మేడం.
ఆ రోడ్డు వేయడానికి, అవునండి, ఆ రోడ్డు వేయడానికే మధ్యలో ఒక 4-5 ఇళ్లతో ఒక సమస్య ఉంది.
అంటే అక్కడి నుంచి లేకపోయినా.
సో దాన్ని కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. అది చాలా ఫాస్ట్గానే దానికి ఒక సొల్యూషన్ తీసుకొస్తాం.
ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గం 31వ డివిజన్ నందు Guntur పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ లైను, రెండో లైను సీసీ ట్రైన్స్ 35 లక్షలతో గ్రాంట్ శాంక్షన్ చేయటం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందుతుంది, కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఆకాంక్షించిన విధంగా ప్రతి ఒక్క వర్క్ జరుగుతుంది. ఈరోజు సంక్షేమ పథకాలు కానివ్వండి, సంక్షేమ పాలన జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క మహిళ కానీ, ప్రతి ఒక్క యువత కానీ, పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.